ఆత్మవిస్మృతి అనే చీకటిని చీలుస్తూ నిత్యం వెలిగే అక్షరావళి అయిన మన జాగృతి వారపత్రిక ప్రతి ఏటా దీపావళికి వెలువరించే విశిష్ట సంచిక కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తుంటాం. సంఘ కార్య శతాబ్ది సందర్భంగా ఈ విశ్వవసు దీపావళి నాటికి ప్రతి హిందూ హృదయం ఉప్పొంగేలా, ప్రతి గుండెలోనూ చైతన్యాన్ని రగిలించేలా ఒక విశిష్టమైన, విశేషమైన, వినూత్నమైన సంచికను జాగృతి పత్రిక మనకందించబోతోంది. భారతదేశాన్ని విశ్వగురువుగా ప్రతిష్ఠించాలన్న నినాదంతో దేశ సేవ చేస్తున్న మహా సంస్థ Rashtriya Swayamsevak Sangh. వ్యక్తి నిర్మాణంతో ఒక జాతిని మహోన్నతం చేయవచ్చని నిరూపించిన సంస్థ ఇది మాత్రమే. అంతటి RSS శతాబ్ది సందర్భం కోసం ఈ దీపావళికి మన చేతికి వచ్చే జాగృతి ప్రత్యేక సంచిక ఎన్నో ప్రత్యేకతలతో రూపుదిద్దుకోబోతోంది. RSS ఆవిర్భావం హిందూ సమాజంలో ఒక మలుపు, సంఘ ప్రయాణం ఒక పోరాటం. ఈ నూరేళ్ల చరిత్ర అసమానం. సేవ, దేశభక్తి ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా సాగుతున్న RSS స్వయం సేవకుల ప్రస్థానం నిరుపమానం. ధర్మ రక్షణ కోసం జరిపిన సమరం మహోన్నతం. ఈ అంశాలను గుర్తు చేస్తూ సంఘ పెద్దలు, ప్రముఖులు రాసిన వ్యాసాలతో ఈ దీపావళి ప్రత్యేక సంచిక ముస్తాబవుతుంది. ఆత్మ విస్మృతిలో విలవిలలాడుతున్న మన జాతి పునరుజ్జీవనం కోసం హిందువుల ఆత్మగౌరవాన్ని తట్టిలేపడమే లక్ష్యంగా వస్తున్న సంఘ శతాబ్ది ప్రత్యేక జాగృతి సంచికను ప్రతి హిందూకు చేర్చేలా కంకణబద్దులవుదాం. సంఘటిత స్ఫూర్తిని అందించి ముందడుగు వేద్దాం. జై భారత్!